అమ్మ అన్నం తిన్నావా అమ్మ?
తిన్నా.
చేనుకి వెళ్దామా?
పోదాం పండి.
పదకొండు అవుతుందమ్మ ఇప్పుడు. పిల్లలు రావడానికి పన్నెండున్నర అవుతుంది కదా. మిమ్మల్ని దించి మళ్ళీ వస్తా. టిఫిన్స్ తీసుకురా చేనుకి వెళ్ళడానికి. సరే ఆటోలో పెట్టేసుకోండి. చిన్న మమ్మీ, చిన్న మమ్మీ సూపర్ రా. ఈ దుడువలేవా విజయ బొట్టు పెట్టిన తర్వాత?
అది కొంచెం దిక్కులాంటిది కాక తుడిస్తే పోతుంది అన్నట్టు అట్లనే పెట్టిన.
తేజస్వి జ్వరం తగ్గిందా? ఇట్రా బేటా, ఇట్రా చూద్దాం, ఇట్రా. తగ్గిందా? మంచిగుందా ఇప్పుడు? జ్వరం ఎప్పుడు వచ్చింది? నైట్ వచ్చిందా? తగ్గింది కదా కొద్దిగా, నార్మల్గా ఉంది. అన్నం తిన్నావా మళ్ళా? చేనుకి వెళ్దామా ఇంటి దగ్గర ఉందామా? చేనుకి వెళ్దామా? నువ్వు అన్నం తినలేవంట కదా మరి.
పోదామా శని చదమ్మా మరి ఆటో
పంపట మరి ఆటోలో కూర్చోపు, కూర్చోపో ఆటోలో.
నా ఎంత
మమ్మీ
ఓయమ్మా, ఎవరిలాగా చేస్తావు? నానమ్మలాగనా? చూసుకోవాలి నాన్న.
దూసుకోవాలి నాన్న మళ్ళా అక్కడ అంటే చేస్తావారా?
అందుకు ఖరాబ్ చేస్తుంది.
చేను దగ్గరికి వెళ్ళాక దూక విజయ్ అక్కడ పెట్టేసి. ఏంది ఆటోమేటిక్ కావాలి, ఆటో స్టార్టర్ అన్నట్టు.
ఆటోలో
ఇది పెడితే పవర్ పోయి మళ్ళీ వచ్చినప్పుడు అదే స్టార్ట్ అయిపోతుంది.
పవర్ బ్యాంక్ లేదు.
పవర్ బ్యాంకు బ్లూటూత్ తీసుకురా, డోర్ లాకేసే ఇంకా.
ఏది ఆటోదా?
కాదమ్మా అది బోర్ది స్టార్టర్. మన రెండు ఉరిమిన రోజు రెండు స్టార్టర్లు కాలిపోయినాయి. మన చేనుకనే పడ్డది కామె పిడుగు మొన్న.
అవును, పడవచ్చు.
ఆ రోజు ఇవన్నీ కాలిపోయినాయి. అట్లా మెరుపు వచ్చేసిందంటే పిడుగు పడినట్టమ్మా. పైకి వెళ్ళి మొత్తం భూమి వరకు మన చేను దగ్గరనే ఎంత సౌండ్ వచ్చిందమ్మా ఆ రోజు. ఫస్ట్ టైం అమ్మ అంత పెద్దగా సౌండ్ వినడం అంటే. నేను మన దగ్గరనే పడింది కాబట్టి అంత పెద్ద శబ్దం వచ్చేసింది.
మస్తు మీది కానీ అంతగానో ఎప్పుడు వినలే.
అంత శబ్దం ఎప్పుడైనా విన్నావా మనం?
వినలే.
మన దగ్గర పిడుగు పడ్డది కాబట్టి అంత శబ్దం వచ్చేసింది. స్వప్నకు ఆ స్తంభానికి ఇగో ఈడ ఉందిగా మీ స్తంభం, ఈ స్తంభానికి నువ్వు ఎంత డిస్టెన్స్ ఉన్నావు అంత దూరంలో నువ్వు ఉన్నావు చూడు స్వప్న. ఆ స్తంభాన్ని నుంచి అది అది అయిపోయింది అన్నట్టు పిడుగు.
ఫోన్ ఇంటికన్నా పెడతాం, పిల్లలు వస్తారు కదా,
చిన్న ఫోనా పెట్టేసి నేను మళ్ళీ వస్తా కదా పిల్లల్ని తీసుకురావడానికి.
వాళ్ళు వచ్చినప్పుడు ఫోన్ చేస్తారు.
మిమ్మల్ని చేనుకాడ దించి ఆవులకు గడిగినంగా వేసేసి మళ్ళీ ఇంటికి వస్తా.
వాళ్ళు వస్తే తొందర వస్తే ఫోన్ చేస్తారు కదా అట్లా.
సరే నేను రావడం కన్నా ముందు వస్తే ఫోన్ చేస్తారు సార్.
చేను దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత స్వప్న అయితే జొన్న రొట్టెలు చేస్తుంది. ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ పొయ్యి బయట పెట్టేసిర్రు, కట్టెల పొయ్యి.
ఇంట్లో ఉబ్బరిస్తుంది కదా.
ఇంట్లో ఉబ్బరిస్తుంది, సమ్మర్ కాబట్టి ఇంట్లో ఉబ్బరిస్తుంది కాబట్టి ఇంకా పొయ్యి అయితే బయట పెట్టి వంట చేసేస్తుంది. ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ, అందుకోసమని రొట్టెలు చేస్తుంది స్వప్న. అంటే డైలీ మార్నింగ్ మాత్రమే వేసుకుంటాం రొట్టెలు, ఇంకా నైట్ టైంలో వేసుకోము. చేసినా అమ్మకు మాత్రమే వేస్తారు, అమ్మకు నాయనకు మాత్రమే వేస్తారు, మాకు చేయరు. ఈరోజు ఇంట్లో చికెన్ కర్రీ కాబట్టి అందరికీ జొన్న రొట్టెలు చేస్తుంది స్వప్న. ఇప్పుడైతే విజయనేమో ఇంట్లో చికెన్ కర్రీ చేస్తుంది. చూద్దాం చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చేసిందో. మార్నింగ్ టైంలో అయితే చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, పూల మొక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ వంట చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు చీకటి టైం కాబట్టి కొంచెం అట్లా అట్లా కనిపిస్తుంది. విజయ్ ఏం చేస్తుందో చూద్దాం, అంటే కర్రీ ఎంతవరకు వచ్చేసిందో చూద్దాం. అయిందా విజయ్ కర్రీ?
కాలేదు, ఇప్పుడే చేస్తున్నా.
ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేసినావా?
ఆ, ఆ,
అట్లానా? అంటే ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడే చికెన్ పీసులు వేసినావు అన్నట్టు.
ఆ, చికెన్ వేసిన.
అవతలేంటి విజయ్?
మమ్మీకి చికెన్ కర్రీ.
మమ్మీకి చికెనేనా?
ఆ,
మమ్మీకి జ్వరం ఎట్లుందరా, తగ్గిందా?
కొంచెం మంచిగానే ఉంది. ఇప్పుడు హాస్పిటల్కి పోయి వచ్చింది, కొద్దిగా మంచిగా ఉంది.
ఆహా, బాగానే ఉందా?
ఆ,
ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందా విజయ్ కర్రీ అయ్యేసరికల్లా?
ఆ, ఆ, పట్టు.
ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ అని.
ఆ,
రొట్టెలు అవుతున్నాయి, ఇక్కడ కర్రీ అయింది. రైస్ చేసినావు మళ్ళా?
ఆ, వండిన, అన్నం వండిన.
ఓకేరా, కానీ నిదానమైనా సరే మంచిగా చేసేసేవు.
ఆ, సరే.
మెల్లగరా మెల్లగరా. చిన్న మమ్మీని పిల్లలు ఇద్దరు అయితే చాలా బాగా ఆడిపిస్తారు. చెల్లి దగ్గర లాలీపాప్ ఉందిరా, కిందే గల నానా. చెల్లి దగ్గర లాలీపాప్ ఉంది, కిందే గల. మెల్లగా మెల్లగా తీసుకెళ్ళి.
కొంచెం పని చేస్తున్నాను.
అక్కడొద్దు నానా, విజయ్ పిన్ని కర్రీ చేస్తుంది కదా నాన్న, మళ్ళీ డిస్టర్బ్ ఏం చేస్తుంది చెల్లి. ఆడిపించండి కానీ. ఒకసారి తీసుకురండి రా, బాగా అనిపిస్తుందిరా మీరు తీసుకొస్తుంటే. చిన్న మమ్మీ సూపర్గా నడుస్తున్నావురా. లాలీపాప్ తినరా, లాలీపాప్ తినరా, లాలీపాప్ తినరా, తినరా తినరా. పెద్ద చెల్లి ఎక్కడ పోయారా? అయిపోలేరా రొట్టెలు చేయడం ఇంకా?
ఇది ఒకటి చేస్తే అయిపోతుంది బాబా.
ఓకేరా.